శాసనసభ్యుల కోటాలో శాసన మండలిలో ఏర్పడిన రెండు ఖాళీల ఎమ్మెల్సీ స్థానాల ఎన్నికల నామినేషన్ ప్రక్రియ శాసనసభ కమిటీ హాల్లో నేడు జరిగింది.
janasena పార్టీ తరఫున అభ్యర్థిగా పిడుగు హరిప్రసాద్, తెలుగుదేశం పార్టీ తరఫున సి రామచంద్రయ్యలను ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ప్రతిపాదిస్తూ నామినేషన్ దాఖలు చేశారు. రిటర్నింగ్ అధికారి ఎం విజయరాజు, అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి పివి సుబ్బారెడ్డి నామినేషన్లు స్వీకరించారు. janasena పార్టీ ప్రతినిధులు నాదెళ్ల మనోహర్, కందుల దుర్గేష్, శ్రీమతి లోకం మాధవి, మండలి బుద్ధప్రసాద్, తెలుగుదేశం పార్టీ ప్రతినిధులు పయ్యావుల కేశవ్, ఎన్ఎండి షారూక్, జూలకంటి బ్రహ్మానందరెడ్డి, ఏలూరి సాంబశివరావు హాజరయ్యారు.
స్వీకారమైన సి రామచంద్రయ్య నేను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సత్యనిష్టతో.
పిడుగు హరిప్రసాద్ అను నేను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యులచే శాసన పరిషత్ స్థానమును భర్తీ చేయుటకు అభ్యర్థిగా నాటుదుననియు దైవసాక్షిగా ప్రమాణము సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేయుచున్నాను.